ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళగిరి సెయింట్ పాల్స్ లోదరన్ చర్చిని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆదివారం ఉదయం సందర్శించారు క్రైస్తవ సోదరులతో కలిసి ప్రార్థనల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా లోకేష్ను క్రైస్తవ మత పెద్దలు సాధారణంగా ఆహ్వానించి ఆశీస్సులు అందజేశారు ఈస్టర్ సందర్భంగా క్రైస్తవ సోదరులకు నారా లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు మానవాళి సుఖశాంతులతో జీవించడానికి క్రీస్తు బోధనలు దోహదపడతాయని లోకేష్ పేర్కొన్నారు శత్రువుల పైన కూడా యేసు క్రీస్తు చూపిన దయ క్షమా గుణాలు నేటికి మార్గదర్శకంగా నిలిచాయని లోకేష్ చెప్పారు నీ త్రిగుమాల మీద దీవించే ఆస్వాదించే దేవుత కాపదలతో నీ పరిశుభ్రమైనటువంటి నీ క్షణాంగాన్ని నీ సొత్తు అనేటటువంటి ప్రజలను నీ బిడ్డ పరిపాలించిన కొరకు నీ బిడ్డపై మీకు పెడుతున్నటువంటి దయా కిరీటం కొరకు నీకు మహానాదు మా తండ్రి మీరు దీవించండి ఆస్వాదించండి కావచ్చు చేసి నేను వెళ్ళేటటువంటి దీవుని వరకు అనుగ్రహించమని మా విమోచకుడైన రక్షకుడైన క్రీస్తు యేసు నామమున మేము ఇప్పుడు ప్రార్థించుచున్నాము తండ్రీ. ఆమేన్. దేవుని కుమారుడైన పరిశుద్ధాత్మ దేవుని మీకు తోడై యుండి ప్రభువును ఆశీర్చి విజయానికి ప్రభు దయచేయగాక. ఆమేన్. పవిత్ర తౌలో దేవుని దేవాళిని మరియ సారి మరియ యొక్క ప్రేమ పొందిన ఆత్మనై దేవుని శుభాకాంక్షలు దేవుని యేసుకన్నా నారా లోకేష్ గారు చేకూర్చుకుంటారని అనుకుంటూ ఆ దేవుని యొక్క దీవెన్లు మన యొక్క సంఘపక్షంగా మరి దేవుని నామంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలందరికీ అదేవిధంగా మా యొక్క సంఘస్తులకు మా గారికి మరి ముఖ్యంగా ధన్యవాదములు తల్లి నాకు ఇంట్లో మా తల్లిదండ్రుల ఒకటి నేర్పించింది ప్రజల సేవల నియంత్రణ పంచి నిరంతరం కష్టపడు దేవుడే మార్గం చూపిస్తారని చెప్పారు దాన్ని ఉదాహరణ ఇస్తాను రెండు వేల పద్నాలుగు పదమూడులో ఉత్తరాఖండ్ లో వరదలు వచ్చాయి తెలుగు చాలా మంది ఆనాడు చిక్కుకున్నారు బాబు గారు బయలుదేరి వెళ్ళాడు ఆనాడు మా ట్రస్ట్ పెద్ద ఆర్థిక వనరులు కూడా లేవు అయినా కూడా ఆయన అక్కడికి వెళ్ళి అందరినీ సురక్షితంగా మళ్ళీ ఇంటికి తీసుకొస్తానని చెప్పారు అప్పుడు బాబుగారిని అడిగాడు ఎట్లా చేయాలి సార్ ఇబ్బందులు అంటే భయపడొద్దు పని చేద్దాం చూపిస్తారు పని చేసుకుంటే వెళ్ళాం దేవుడే మార్గం చేశాడు అనేక మంది బాతలు వచ్చారు వేలాది మంది రక్షించుకుని మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఎందుకు చేర్చుకోగలుగుతారు గత ఐదు సంవత్సరాలు కూడా నేను అదే మార్గం ఎంచుకున్నాను మంచి పనులు చేసుకుంటే వెళ్ళాను దేవుడే నాకు దారి చూపిస్తా వచ్చాడు రాబోయే రోజుల్లో కూడా ప్రజల సేవలు ఉండాలనేది నా లక్ష్యం నియోజకవర్గంలో రాష్ట్రం అంతా సస్యస్థామ ఉండాలా లేని సమాజం ఉండాలనేది నా లక్ష్యం నాకు దేవుడు మార్గం చూపిస్తారని మీ అందరూ ఆశీస్సు అని కోరుకుంటూ నాకు అవకాశం సో కాల్సిన దానికి నవర్యపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ మీద గురించి సమావేశం అందరికీ నమస్కారం